Hi everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయనేది మనం చూసేద్దాం ఫ్రెండ్స్. అయితే బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ గోల్డ్ ప్రైజెస్ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పటికీ కావాలి. ఈరోజు ఈ రెండు రాష్ట్రాల్లోని 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 57,700 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 46,160 రూపాయలు అయితే ఉంది. 1 గ్రామ్ బంగారం ధర 5,700 రూపాయలు అయితే ఉంది. ఇవి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంక 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 62,950 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. సో నిన్నటికి ఈ రోజుకి 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు, ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంక ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 1 కిలో వెండి ధర చూసినట్టయితే 78,000 రూపాయలు ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి, ధరలు ఎటువంటి మార్పు లేదు. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు. ఓకేనా? మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.